Hi friends, welcome back to our channel PSR tomato rate. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు 9వ నెల 2025వ సంవత్సరం. ఇంకా ఈరోజు వచ్చేసి ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకునే మదనపల్లి మార్కెట్ 30 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 310 రూపాయలు అయితే టాప్ ధర వెళ్ళటం జరిగింది. 100 rupees to 310 rupees top rate Madanapalle 30 కేజీల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్ విషయానికి వస్తే కలికిరి మార్కెట్ 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 200 రూపాయలు, 50 rupees to 200 rupees. Chintamani 14 కేజీల బాక్సు 70 రూపాయల నుంచి 300 రూపాయలు, 70 rupees to 300 rupees. అలాగే కోలారు నాటుకాయలు 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 300 రూపాయలు. హైబ్రిడ్ 50 రూపాయల నుంచి 260 రూపాయలు, 50 to 300 rupees నాటి. Hybrid 50 to 260 rupees hybrid కాయలు. తర్వాత ఇంకా కలకడ విషయానికి వస్తే కలకడ 15 కేజీల బాక్స్ 50 రూపాయల నుంచి 220 రూపాయలు. అనంతపురం 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 280 రూపాయలు. ఇది ఈరోజు వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.